మనీ మ్యూల్స్లో ఐటీ ప్రొఫెషనల్స్. విషయం తెలిసే సైబర్ నేరగాళ్లకు సహకారం. కమీషన్ల కోసం బ్యాంకు ఖాతాల అందజేత. 10 మంది ఏజెంట్లు సహా 48 మంది అరెస్టు. రాష్ట్రం సైబర్ నేరగాళ్లు, వారికి సహకరించే వారికి అడ్డాగా మారకూడదనే లక్ష్యంగా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. వివిధ కేసుల విశ్లేషణతో లభించిన డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సైబర్ నేరగాళ్లు అనుచరులపై దృష్టి పెట్టింది. మంగళవారం మధ్యాహ్నం నుంచి 24 గంటల పాటు నిర్విరామంగా పనిచేసిన అధికారులు 10 మంది ఏజెంట్లు సహా 48 మందిని అరెస్టు చేసినట్లు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో డైరెక్టర్ శిఖా గోయల్ బుధవారం ప్రకటించారు. మనీ మ్యూల్స్గా పిలిచే వీరిలో IT professionals, lecturers సైతం ఉన్నట్లు వివరించారు. ఈ వ్యవహారంలో సూత్రధారులను గుర్తించడానికి దర్యాప్తు చేస్తున్నామన్నారు. వివిధ రకాల సైబర్ నేరాలు చేసే సూత్రధారులు పోలీసులకు చిక్కకుండా ఉండేందుకు అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఇందులో భాగంగా ఎట్టి పరిస్థితుల్లోనూ బాధితుల నుంచి నగదు డిపాజిట్ are బదిలీ చేసుకోవడానికి సొంత బ్యాంకు ఖాతాలు వాడరు. కమీషన్లు తీసుకుంటూ తమ బ్యాంకు ఖాతాను అందించడానికి వీరికి అవసరమైన ఖాతాలు సరఫరా చేయడానికి కొందరు బ్యాంకు ఖాతాదారులు, దళారులు ఉంటారు. వీళ్లు దేశవ్యాప్తంగా అన్ని నగరాలు, పట్టణాల్లో పనిచేస్తూ టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూపుల ద్వారా సంప్రదింపులు జరుపుతూ ఉంటారు. దళారులు తమ చుట్టుపక్కల ఉన్న వారికి కమీషన్ల ఆశ చూపి వారి ఆధార్, పాన్ కార్డులు, ఫోటోలు తీసుకుంటారు. వీటి ఆధారంగా కంపెనీల పేరుతో నకిలీ పత్రాలు సృష్టించి కరెంట్ ఖాతాలు తెరుస్తారు. ఈ ఖాతాలు, నెట్ బ్యాంకింగ్ వివరాలను తమపై ఉన్న వారికి లేదా సూత్రధారులకు అందిస్తుంటారు. ఇలా బ్యాంక్ ఖాతాలు అందించే వారిని సాంకేతికంగా మనీ మాల్స్ అని పిలుస్తుంటారు. ఇటీవల కాలంలో రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా నమోదైన వివిధ రకాలైన సైబర్ నేరాలను తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో విశ్లేషించింది. ఈ నేపథ్యంలో మనీ మ్యూల్స్లో కొందరు రాష్ట్రంలో ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. దీంతో ఏసీపీలు KV Suryaprakash, SV Harikrishna, KVM Prasad నేతృత్వంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసింది. మంగళవారం నుంచి హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండలతో పాటు పలు జిల్లాల్లో వరుస దాడులు చేశారు. మొత్తం 38 మంది మనీ మాల్స్ చిక్కారు. వీరి నుంచి గుర్తింపు కార్డులు తీసుకొని బ్యాంకు ఖాతాలు తెరిచి 10 మంది ఏజెంట్లను గుర్తించి పట్టుకున్నారు. ఈ మనీ మాల్స్ ఏజెంట్లు ఇతర రాష్ట్రాలు, దేశాల్లో ఉన్న ఇతర ఏజెంట్లు కింద పనిచేస్తున్నారు.
8,16,044.785కు సంబంధించిన నేరగాళ్లలో నిందితులుగా ఉన్నారు. నెట్వర్కింగ్తో వ్యవస్థీకృతంగా ఈ దందా నడుస్తుంది. ఈ బ్యాంకు ఖాతాలు కేవలం 2-3 నెలలు మాత్రమే వినియోగిస్తారు. అందులోనూ 2-3 రోజుల్లోనే భారీ లావాదేవీలు జరుగుతాయి. ఈ వ్యవహారంలో బ్యాంకుల పాత్రను ఆరా తీస్తున్నాం. అరెస్టయిన 48 మందిలో 22 మంది డిగ్రీ ఆపై చదువుకున్న వాళ్లే ఉన్నారు. క్యాబ్ డ్రైవర్ల నుంచి IT professionals వరకు చిక్కారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 13,000 మందికి 138 కోట్లు రిఫండ్ చేసి దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం అంటూ Telangana cyber security bureau director Shikha Goyal చెప్పారు.